హాయ్ టీమ్, అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలనే వైరల్ పే మేనేజ్మెంట్ ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటుంది. సో ఏం విశేషాలు? ఈ మధ్య చాలా కాల్స్ వస్తున్నాయి బేసిక్గా ఆంధ్ర మరియు తెలంగాణ నుంచి. ఎక్స్క్లూజివ్గా డిజిటల్ అరెస్ట్ అనే దాని మీద ఎక్కువ కాల్స్ వస్తున్నాయి. సో ఈ డిజిటల్ అరెస్ట్ అంటే ఏంటి? సో ఈ డిజిటల్ అరెస్ట్ వల్ల మనం నష్టపోయేదేంటి? ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. బేసికల్గా ఇది ఒక సైబర్ you know crime అండి. సో మీకు ఆల్ ఆఫ్ సడన్ ఒక కాల్ వస్తుంది, మేము పోలీసులము, మేము సిబిఐ ఆఫీసరు, మేము సుప్రీంకోర్టు జడ్జి, మేము ఢిల్లీ సైబర్ క్రైము, సో మేము హైదరాబాద్ సైబర్ క్రైమ్ అని చెప్పేసి మీకు కాల్స్ చేస్తూ ఉంటారు సైబర్ క్రిమినల్స్. మీకు కనుక పొరపాటున ఎవరన్నా ఈ విధంగా కాల్ చేస్తే వాళ్ళు ఫస్ట్ హిందీలో మాట్లాడడం స్టార్ట్ చేస్తారు. మీరు తెలుగులోనే మాట్లాడండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు హిందీ వచ్చినా ఇంగ్లీష్ వచ్చినా ప్రపంచంలో ఎన్ని భాషలు వచ్చినా మీరు తెలుగులోనే మాట్లాడండి. అదేవిధంగా వాళ్ళు తెలుగులో మాట్లాడడం స్టార్ట్ చేస్తారు. వాళ్ళలో క్రిమినల్స్కి అన్ని లాంగ్వేజెస్ వచ్చి ఉంటాయి కదా, తెలుగులో మాట్లాడడం స్టార్ట్ చేసి అర్జెంటుగా మనల్ని ఏం చేస్తారు అని అంటే వీడియో కాల్లోకి రమ్మని చెప్తారు. వీడియో కాల్లోకి దేనికి రమ్మని చెప్తారు అని అంటే మీ యొక్క ఆధార్ కార్డు ఆధార్ కార్డుతో కొన్ని పార్సిల్స్ వచ్చాయి, అవి డ్రగ్ పార్సిల్స్ లేదా గన్స్ లేదా you know అసాంఘిక కార్యకలాపాలకి మీ ఆధార్ కార్డుని యూజ్ చేశారు అని చెప్పి వాళ్ళు చెప్తారు. బేసిక్గా మన ఆధార్ కార్డు వాళ్ళ దగ్గర ఎట్టి పరిస్థితిలో ఉండదండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మన ఆధార్ కార్డు ఉండదు. వాళ్ళు మనల్ని ఏమంటారు అని అంటే, ఒకసారి మీ ఆధార్ కార్డు పంపించండి, మేము క్రాస్ చెక్ చేసి చెప్తాము అంటారు. మనం ఏం చేస్తాం, టెన్షన్లో మన నిజమేనేమో మన ఆధార్ కార్డు ఎక్కడన్నా మిస్యూజ్ అయిందేమో అని చెప్పేసి వెంటనే మన ఆధార్ కార్డు వాళ్ళకి పంపిస్తాం. ఆధార్ కార్డు వాళ్ళు పంపించిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు అని అంటే సింపుల్గా ఎస్ ఎగ్జాక్ట్లీ ఇదే ఆధార్ కార్డు మా దగ్గర ఉందని చెప్పి వెంటనే దాన్ని ప్రింట్అవుట్ తీసి, సో చూసారా మీ ఆధార్ కార్డే మా దగ్గర ఉంది అని చెప్తారు. దీంట్లో నుంచి మిమ్మల్ని సేవ్ చేయాలి అని అంటే మీరు మీ బ్యాంక్ అకౌంటు, ఓటీపీ వివరాలు, అదేవిధంగా బ్యాంక్ రిలేటెడ్ మొత్తం ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళు మన దగ్గర తీసుకుంటారు. అదేవిధంగా మీ బ్యాంక్లో ఎంత అమౌంట్ ఉంది ఇదంతా కూడా మిమ్మల్ని అడుగుతారు. మిమ్మల్ని ప్యానిక్ అంటే భయపెట్టేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ భయపెట్టేసి మీరు ఎవరికి కాల్ చేయొద్దు, ఎట్టి పరిస్థితుల్లో మీరు ఒక రూమ్లోకి రండి, ఈవెన్ మీ పిల్లలతో మాట్లాడద్దు, మీ వైఫ్తో మాట్లాడద్దు, ఎవరికన్నా కాల్ చేస్తే మిమ్మల్ని ఇమీడియట్గా మీ లోకల్ పోలీస్ స్టేషన్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ మేము ఇచ్చేస్తాం, మిమ్మల్ని అరెస్ట్ చేసేస్తారు, మీ పరువు పోతుంది అని చెప్పేసి చాలా ప్యానిక్. ఎంత ప్యానిక్ అంటే సూసైడ్ చేసుకునే స్టేజ్కి తీసుకెళ్ళిపోతారు. వాస్తవంగా నిన్న మార్నింగ్ విజయవాడ నుంచి విజయవాడ రైల్వే డిపార్ట్మెంట్లో నా క్లోజ్ ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు. అతని నుంచి నాకు కంటిన్యూస్గా కాల్స్ వస్తున్నాయి. ఏంట్రా కాల్స్ వస్తున్నాయి అని చెప్పి నేను ఆ కాల్ అటెంప్ట్ చేయగలను. సార్ మా బావగారు ఈ విధంగా you know digital అరెస్ట్లో ఇబ్బంది పడుతున్నాడు అని అంటే, అవునా ఒకసారి మీ బావగారికి కాల్ కలపండి అన్నాను. వెంటనే వాళ్ళ బావగారికి కాల్ కలపంగానే అప్పటికే రెండున్నర గంటల నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ అని చెప్పేసి వీడియోస్ వీడియో కాల్లో అతను ముందుకు వచ్చేప్పటికి అతను భయపడిపోయాడు. భయపడిపోయి ఒక లక్ష రూపాయల అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేసాడు. యాక్చువల్గా ఆ లక్ష రూపాయల అమౌంట్ కనుక ట్రాన్స్ఫర్ చెయ్యక ముందు కనుక నాకు ఫోన్ చేసి ఉంటే సో ఖచ్చితంగా వందకు వంద శాతం కాపాడేవాడిని. అదేవిధంగా అంటే వాళ్ళ ఫ్రెండ్కి అంటే వాళ్ళ బావకి ఎందుకు ఫోన్ చేశాడు అంటే అతను ఆల్రెడీ తన అకౌంట్లో ఉన్న లక్ష రూపాయలు కూడా పంపించేసి తన అకౌంట్ జీరో అయిపోయింది. సో రిమైనింగ్ వాళ్ళు ఏం చేశారు, ఇంకొక పది లక్షలు పంపించమని అతని మీద ప్రెషర్ చేశారు. ఒక రూమ్ నుంచి ఇంకో రూమ్కి, ఇంకో రూమ్ నుంచి ఇంకో రూమ్కి వెళ్ళి ఇగో వీళ్ళు సిబిఐ వాళ్ళు, వీళ్ళు వీళ్ళు జడ్జిలు, వీళ్ళు పోలీస్ వాళ్ళు, వీళ్ళు సైబర్ క్రైమ్స్ అనేటప్పటికి యూనిఫామ్ వేసుకునేటప్పటికి వీళ్ళు భయపడిపోయారు అతను. సో అతని దగ్గర అకౌంట్లో జీరో అయ్యేటప్పుడు వాళ్ళ వాళ్ళ బావకు ఫోన్ చేసి, బావ నాకు ఇలా ఒక ఒక ఫైవ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ పంపించు అని ఫోన్ చేసినప్పుడు ఇదేదో తేడాగా ఉంది అని చెప్పేసి అతను నాకు కాల్ చేశాడు. నాకు కాల్ చేయగానే వెంటనే నేను అతనికి కాల్ చేసి, మీరు ఆల్రెడీ డిజిటల్ అరెస్ట్ డిజిటల్ అరెస్ట్లో ఇబ్బంది పడుతున్నారండి అంటే, అవును సార్ ఇప్పటికీ కూడా నాకు వేరే ఫోన్లో నన్ను ఇబ్బంది పెడుతున్నారు ఏంటి అనగానే వెంటనే ఆ వీడియో కాల్లోకి నేను వెళ్ళడం జరిగింది. నేను వీడియో కాల్లోకి వెళ్ళి, ఎరా నువ్వు పోలీసుడివా, ఎరా నువ్వు సిబిఐ ఆఫీసర్వా, ఎరా నువ్వు జడ్జివా, లాయర్వా నేను క్వశ్చన్ చేసేటప్పటికి వాడికి నాకు డిస్కషన్ జరిగి వాడు నన్ను తిట్టడం, నేను వాడిని తిట్టడం, ఫైనల్గా వాళ్ళు నవ్వుకుంటూ కాల్ కట్ చేశారండి. ఎవరు ఈ డిజిటల్ అరెస్ట్ అంటే ఈ పోలీసులు అని చెప్పి సోకాల్డ్ పోలీసులు ఉన్నారు కదా, వీళ్ళని భయపెట్టి లక్ష రూపాయలే దోచుకున్నారు. వాస్తవంగా పది పదిహేను లక్షలు అతను నష్టపోయేవాడు. అదేవిధంగా మీకు నేను ఇప్పుడు ఈ వీడియో ద్వారా ఏం చెప్పదలుచుకున్నానంటే, ఎటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి మీకు కాల్ రాదు, I mean video call రాదు. పొర్రపాటున వీడియో కాల్లోకి రమ్మన్నారు అని అంటే వందకు వంద శాతం ఫేక్. ఇంట్లో వాళ్ళకి చెప్పొద్దు అన్నారంటే వందకు వంద శాతం ఫేక్. అదేవిధంగా ఏ గవర్నమెంట్ ఆఫీసర్ కూడా మనకు ఫోన్ చేసి డబ్బులు డిమాండ్ చేయడండి. ఏ గవర్నమెంట్ ఆఫీసర్ కూడా మనకి ఫోన్ చేసి డబ్బులు డిమాండ్ చేయరు. అదేవిధంగా పొరపాటున మీరు కనుక ఇట్లాంటి కేసులో కనుక మీరు ఇరుక్కుంటే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి, మీ బ్యాంక్కి కాల్ చేయండి. ఇమీడియట్గా అమౌంట్ లాస్ అయిన అమౌంట్ బ్యాక్ రావడానికి మనకి అవకాశం ఉంది. సో నిన్న అదే చేశాము. సో నాకు తెలిసి ఆ అమౌంట్లో ఎంతో కొంత అమౌంట్ బ్యాక్ రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ మధ్య ఎక్కువగా నష్టపోతున్నది ఏంటి అని అంటే లోన్ యాప్స్. లోన్ యాప్లో చాలామంది నష్టపోతున్నారండి. లోన్ యాప్లో చాలామంది, దయచేసి ఎట్టి పరిస్థితుల్లో మీరు లోన్ యాప్లో లోన్ తీసుకోవద్దు సార్. వాళ్ళు ఇచ్చేది రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు. దాని ద్వారా ఎంతోమంది ఈరోజు సూసైడ్ చేసుకున్నారు. భారతదేశం నుంచి లక్ష కోట్ల రూపాయలు సైబర్ క్రిమినల్స్ దోచుకున్నారండి. ఎట్టి పరిస్థితులు మీ ప్రాణం పోతున్న లోన్ యాప్లో లోన్ తీసుకోవద్దు.
యాప్ వాళ్ళు మన చేత ఇన్స్టాల్ చేపించి మన ఫోన్లో మొత్తం ఎలో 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 అని కొట్టించేసి మన మొబైల్లో ఉన్నటువంటి మన ఫోటోలు, సెన్సిటివ్ ఫోటోలు, మన ఫ్యామిలీస్తో దిగిన ఫోటోల్ని వాళ్ళు న్యూడ్ వీడియోస్గా మార్చి మన ఫ్యామిలీ ఫ్రెండ్స్కి పంపించి మనల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. పొరపాటున అట్లా చేసినా సరే మీరు ఎవరికి భయపడద్దు. ఎందుకంటే ఇది ప్రపంచం ఎదుర్కొంటున్నటువంటి సమస్య. డిజిటల్ అరెస్ట్ మీద, లోన్ యాప్స్ మీద ఒక టూ త్రీ డేస్ బ్యాక్ మన రాష్ట్రపతి గారు ద్రౌపది ముర్ము గారు, సో ఆవిడ కూడా ఒక వీడియో చేయవలసి వచ్చింది. సో దయచేసి ఈజీ మనీకి అలవాటు పడద్దు, ఎవరు భయపెట్టినా భయపడద్దు. మల్టీ లెవెల్ మార్కెటింగ్, నెట్వర్క్ మార్కెటింగ్లో డబ్బులు పెడితే డబ్బులు వస్తాయి. లక్ష పెడితే రోజుకు రెండు వేలు వస్తాయి, పది లక్షలు పెడితే రోజుకి ఇరవై వేలు వస్తాయి అని చెప్పేటువంటి మాటలు ఎట్టి పరిస్థితిలో మీరు నమ్మద్దండి. సో వైరల్ పే తరపు నుంచి మేము ఎప్పటికప్పుడు మిమ్మల్ని హెచ్చరిస్తానే ఉన్నాము. సో ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి మీరు లక్ష మీరు ఇంట్లో పది రూపాయలు కనపడకపోతేనే మనం ఇల్లంతా ఎతుకుతాం. అలాంటిది లక్షల రూపాయలు ఎవరినో లీడర్లు నమ్మేసి ఇన్వెస్ట్మెంట్ చేసేస్తున్నారు. లక్షల రూపాయలు డిజిటల్ అరెస్ట్ రూపంలో నష్టపోతున్నారు. లక్షల రూపాయలు you know loan apps ద్వారా నష్టపోతున్నారు. సో దయచేసి ఈ రోజు నుంచి కూడా ఈ వీడియోని నిజంగా మీరు ఎదుటి వ్యక్తిని కాపాడాలి అనుకుంటే, మీ ఫ్రెండ్స్ని ఫ్యామిలీ మెంబర్స్ని కాపాడాలి అనుకుంటే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సార్, ఎదుటి వ్యక్తికి మనం హెల్ప్ అంటే అది డబ్బు పరంగా హెల్పే కాదండి. ఇలాంటి వీడియోలు కనుక మీరు షేర్ చేస్తే ఆ వీడియో కనుక అవతల వ్యక్తి చూసి సో నాలెడ్జ్ కనుక పొందితే తన కుటుంబం సేవ్ అవుతుంది సార్. భూమి మీద చాలా మందిని మనం బతికించగలం. రీసెంట్గా నాకు ఒక త్రీ డేస్ బ్యాక్ ఒక పెద్ద పర్సనాలిటీ, ఒక లీడరు, పొలిటికల్ లీడరు, ఆవిడ సూసైడ్ చేసుకునేటువంటి ప్రాబ్లం వచ్చింది యాక్చువల్గా లాస్ట్ టైం లోన్ యాప్లో, కేవలం ఐదు వేల రూపాయల కోసం, ఐదు వేల రూపాయల కోసం. కానీ ఆ టైంలో ఆవిడ నాకు కాల్ చేయడం, సో ఆవిడికి మేము మనోధైర్యాన్ని ఇవ్వటంతో సో మాధవరెడ్డి గారికి నేను ఫోన్ చేయడం, ఆవిడ ఈరోజు బ్రతికి బట్టగట్టింది అని అంటే సో మాలాంటి వ్యక్తుల యొక్క సపోర్ట్ వల్ల. దయచేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని క్షుణ్ణంగా చూడండి. ఒక్క నిమిషం స్కిప్ చేసినా ఎవరో ఒకళ్ళు గ్యారంటీ సూసైడ్ చేసుకుంటారు సార్. ఈ వీడియో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చూడకపోతే ఇంకా నాలెడ్జ్ ఉండదు. సో ఆ నాలెడ్జ్ ఇవ్వడానికే వైరల్ పే తరపు నుంచి ఎప్పుడు కూడా మా మేనేజ్మెంట్ అదేవిధంగా మేము ప్రయత్నం చేస్తూనే ఉంటాము. So thank you so much team. So వీలైతే సాయం చేద్దాం, లేదా సైలెంట్గా ఉందాం. సైబర్ క్రైమ్స్ మీద ఎప్పటికప్పుడు మేము యుద్ధం చేస్తూనే ఉంటాం. ఫైనల్గా ఏపీకే ఫైల్స్ చాలా జాగ్రత్త అండి. ఏపీకే ఫైల్స్ విషయంలో పొరపాటున అది ఇన్స్టాల్ చేశారా మీ మొబైల్ హ్యాక్ అయిపోద్ది, మీ బ్యాంక్ అకౌంట్ కూడా హ్యాక్ అయిపోతుంది. సో వీలైనంత you know ఎక్కువ మందికి ఈ వీడియో మీరు సర్క్యులేట్ చేస్తే వాళ్ళని మీరు సేవ్ చేసినట్టుంటారు. రైట్ అండి, thank you so much. Me Narasimhareddy signing off.